కూడా హైదరాబాద్ లో ఈగల్ టీం భారీ ఆపరేషన్ చేపట్టింది. సికింద్రాబాద్ లో ఈగల్ టీం మత్తుమందు తయారీ ఫ్యాక్టరీ గుట్టురట్టు చేసింది. పాత స్కూల్లో ల్యాబ్ కేంద్రంగా అల్ఫోజోలంను ముఠా తయారు చేస్తోంది. పెద్ద ఎత్తున రియాక్టర్లను పెట్టి మత్తుమందు తయారు చేస్తున్నట్లుగా గుర్తించారు. తయారు చేసిన మత్తు మందును తీసుకెళ్తుండగా ఈగల్ టీం పట్టుకుంది. ప్రస్తుతం నలుగురిని అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఈగల్ టాస్క్ ఫోర్స్ టీం అధికారులు సోదాలు కొనసాగిస్తున్నాయి. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ లిఖిత సిద్ధంగా ఉన్నారు. లిఖిత, చెప్పండి, తెలంగాణ రాష్ట్ర సర్కార్ ఇప్పటికే ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చింది. ఎటువంటి మత్తు పదార్థాలు కానివ్వండి, గంజాయి కానివ్వండి, వివిధ వివిధ మత్తు పదార్థాలు కూడా ఎట్లాంటి తావు లేకుండా కూడా ఏర్పాటు చేస్తున్నారు, ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. దీనికి సంబంధించి కూడా ఈగల్ టీంని కూడా ఏర్పాటు చేశాడు. మొన్ననే చూసుకున్నాం, పన్నెండు వేలకు సంబంధించినటువంటి ఒక మత్తు పదార్థాలు దొరికినది. అది మర్చిపోకముందే అల్ఫోజోలం కేంద్రాన్ని కూడా ఈగల్ టీం గుర్తించింది. దీనికి సంబంధించి వివరాలు ఏంటి, ప్రస్తుతం పోలీసులు ఏమంటున్నారు?
Right, thank you Sai. ఈ సికింద్రాబాద్ మేఘన అనే ఒక ప్రైవేట్ స్కూల్లోనైతే ఈ పూర్తి స్థాయి మాదక ద్రవ్యాలకు సంబంధించిన మెటీరియల్ అనేది అయితే దొరికింది. అయితే కొద్ది రోజులుగా కూడా ఈ యొక్క ఇంటెలిజెన్స్ టీం ఇచ్చిన సమాచారం మేరకు అయితే ఇటు ఆ ఈగల్ టీం వెంటనే రియాక్ట్ అవ్వడం అయితే జరిగింది. పక్కా ప్రణాళికతో వారి ఏదైతే మాదక ద్రవ్యాలు సరఫరా చేస్తున్న సమయంలోనైతే ఇది పట్టుకోవడం జరిగింది. ఇదంతా కూడా పూర్తి స్థాయిలో ప్రైవేట్ పాఠశాల, అది ఇటు నడుస్తుందా నడవట్లేదా అనే విధంగానైతే ఉంది. అంటే రన్నింగ్లో లేదు అని స్థానికులు చెప్తున్నారు. కానీ అక్కడ వాతావరణం మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. పూర్తి స్థాయిలో అక్కడ పిల్లలు పుస్తకాలు పెట్టడం కావచ్చు, ఇతరత్ర పనులు కావచ్చు, చిన్న చిన్నగా ఆ యొక్క స్కూల్ని జస్ట్ ఏదో నార్మల్గా నడిపిస్తున్నారు. అందుకోసం పిల్లల కోసమే జనాలు ఆ యొక్క స్కూల్కి వచ్చి వెళ్తున్నారు అనే విధంగా ఒక అట్మాస్ఫియర్ని అయితే క్రియేట్ చేసి లోపల నడుపుతున్న దందా మాత్రం పూర్తి స్థాయిలో వేరే విధంగానైతే ఉంది. అది మనం క్లియర్గా చూడవచ్చు. ఈ స్కూల్కి సంబంధించిన కరస్పాండెంట్ అయిన జయశంకర్కు సంబంధించిన భావ మరిది ఆయన మహబూబాబాద్లోనైతే అతనికి కళ్ళు డిపో ఉన్నట్లుగానైతే పోలీసులు గుర్తించడం జరిగింది. ఆ కళ్ళు డిపోకు సంబంధించి ఈ యొక్క ద్రవ్యం ఏదైతే మాదక ద్రవ్యం ఆల్ఫాజోనా ఏదైతే ఉందో దాన్ని పంపిస్తున్న పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి అంటూ కూడా పోలీసులు గుర్తించినట్లుగానైతే తెలుస్తుంది. అంటే పూర్తి స్థాయి వివరాల ప్రకారం చూసుకున్నట్లయితే వారికి ప్రస్తుతం ఉన్న వివరాలు ఏవైతే ఉన్నాయో దాని ప్రకారం చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా దాదాపుగా ఇరవై లక్షల రూపాయల నగదును అలాగే అలాగే ఏడు కిలోల ఈ ఆల్ఫాజోనాను కూడా తీసుకున్నట్లుగానైతే సమాచారం అందుతోంది. అయితే పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి భారీ ఎత్తున పెద్ద ముఠానే ఉన్నట్లుగానైతే అధికారులు గుర్తించినట్లుగా తెలుస్తుంది. ఆ యొక్క ముఠాకు సంబంధించి పూర్తి వివరాలను త్వరలోనే బయట పెడతామన్నప్పుడు కూడా ఇంత ఎక్కువ మొత్తంలో మాదక ద్రవ్యాలు ఇటు తయారు చేయడం కావచ్చు, అలాగే దాని సరఫరా కావచ్చు, పూర్తి స్థాయిలో చూసుకున్నట్లయితే రీసెంట్గా కూడా మనం పన్నెండు వేల కోట్లకు సంబంధించిన ఓ కేసును చూసాము. అది కూడా ఈ ఒక స్ట్రింగ్ ఆపరేషన్ ద్వారానైతే బయటకు రావడం జరిగింది. ఈ రోజు పక్కా ప్రణాళిక ఏర్పాటు చేసుకొని ఆ ప్రణాళిక ప్రకారం అయితే ఇక్కడ సికింద్రాబాద్లో పట్టుకున్న పరిస్థితి. ఇదే విధంగా ఇటు హైదరాబాద్ నగర వ్యాప్తంగా ఇంకెన్ని ఉన్నాయి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఉన్నాయి అనే వివరాలు కూడా పూర్తి స్థాయిలో కనుక్కుంటున్నట్లుగానైతే తెలుస్తోంది. అవన్నీ కూడా కొంతవరకు ఇంటెలిజెన్స్ అధికారుల నుండి లేకపోతే ఇటు ఏదైతే మఫ్టీలో ఉన్న పోలీస్ అధికారుల నుండి కూడా వాళ్ళు ఆ ఇన్ఫర్మేషన్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా దీన్ని పూర్తి స్థాయిలో అరికడతాం. అంతేకాకుండా ఎంతో మంది చిన్నారులు ఈ కేసుకు సంబంధించి ఈ మాదక ద్రవ్యాలకు అలవాటు పడి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్న పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. మరికొంతమంది అయితే ఈ కళ్ళు ఏదైతే ఉందో దాన్ని కల్తీ కళ్ళు తాగి చనిపోతున్న పరిస్థితులు కూడా ఇక్కడ ఉన్నాయి.
లిఖిత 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 ప్రస్తుతానికైతే మీరు అంటున్నట్టుగా అదొక స్కూల్ ప్రాంతంగా దాన్ని అట్మాస్ఫియర్ క్రియేట్ చేశారు అని అంటున్నారు. అయితే స్కూల్ ప్రాంతానికి సంబంధించిన అట్మాస్ఫియర్ క్రియేట్ చేయడానికి మొదటగా విద్యాశాఖకు సంబంధించి కూడా అక్కడ ఏదైతే పర్మిషన్స్ తీసుకోవాలి. అయితే వాళ్ళు పర్మిషన్స్ ఎలా ఇచ్చారు, ఎలాంటి చూడకుండా అసలు ఈ యొక్క తంతు ఎలా జరిగింది అసలు?
సాయి, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇది ఎప్పుడో పాతబడిన భవనము, పూర్తి స్థాయిలో అది వాడుకలోనైతే లేదు. కానీ కేవలం ఇక్కడ ఉన్న స్థానికులు ఎవరైతే ఉన్నారో ఆ స్థానికులు నమ్మించేందుకు మాత్రమే చిన్నారులను అక్కడికి తీసుకురావడం కావచ్చు, అక్కడ స్కూల్ బుక్స్ పెట్టడం కావచ్చు, జస్ట్ ఇక్కడ బుక్స్ పెడుతున్నాము లేకపోతే స్టోర్ రూమ్గా వాడుకుంటున్నాము, పిల్లలకు ఓ మాదిరి కేవలం ఏదైతే ఈ సత్తుబడుల టైప్లో ట్రై చేస్తున్నాము అన్నట్లుగానైతే ఈ యొక్క విద్యా సంస్థను నడిపిస్తున్నట్లుగానైతే సమాచారం అందుతుంది. కానీ పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి ఒక పెద్ద స్కెచ్ వేశారు అనేది మాత్రం పోలీసులు అనుమానపడుతున్న పరిస్థితులు. సో దీనికి సంబంధించి మిగతా వివరాలన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించడం కావచ్చు, వీరి వెనుక ఉన్న బడాబాబుల వివరాలు తీయడం కావచ్చు, అదే విధంగా ఇక్కడ అసలు ఇంత పెద్ద మొత్తంలో ఏదైతే మాదక ద్రవ్యం దొరికిందో దానికి సంబంధించి వాళ్ళు ఏ విధంగా తయారు చేస్తున్నారో, ఆ ఎక్విప్మెంట్ ఎక్కడి నుండి వచ్చింది, ఆ ఐడియా ఎవరిది, దాన్ని ఎవరు ఇంప్లిమెంట్ చేస్తున్నారు అనే వివరాలను కూడా బయట పెడతామంటూ కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇందులో భాగంగా చూసుకున్నట్టు ఈ సికింద్రాబాద్కు సంబంధించి కూడా అసలు వీళ్లకు ఎవరు ముందుండి నడిపిస్తున్నారు అనే విషయం పైన కూడా ఆరా తీస్తున్నట్లుగానైతే తెలుస్తుంది. ఇప్పటికే అరెస్టు చేసిన వారిని రిమాండ్కు పంపడం అయితే జరిగింది. వారి నుండి పూర్తి వివరాలు కూడా తెలుసుకొని తప్పకుండా ఈ కేసుకు ఎవరైతే మెయిన్ పిల్లర్ ఉన్నారో వారికి కూడా శిక్ష పడే విధంగానైతే అధికారులు అడుగులు ముందుకేస్తున్నారు, వారి చర్యలను ముందు చూపిస్తున్నారు. స్కూల్ ప్రాంగణం అంటే విద్యార్థులు చదువుకునేది ఎంతో పవిత్రమైన స్థలంగా మనం భావిస్తూ ఉంటాం. అలాంటి ఒక స్థలంలో ఇలాంటి పనులు చేయడం కావచ్చు, ఇట్లాంటి మాదక ద్రవ్యాలు తయారు చేసి పూర్తి స్థాయిలో నగర వ్యాప్తంగా కూడా దీన్ని మానిటర్ చేస్తున్న పరిస్థితులు అయితే అక్కడ నెలకొన్నాయని పోలీసు అధికారులు చెప్తున్నారు. పూర్తి వివరాలు మాత్రం త్వరలోనే అందిస్తామంటూ కూడా చెప్తున్న పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. Sai.
Right, thank you Likhitha.